Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సారస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. భగవద్భక్తులందరికీ గీతా జీవన విధానం సిరీస్కి స్వాగతం. గత ఎపిసోడ్లో మనము అర్జునుడు ఏ విధంగా స్వయంగా భగవంతుని సాంగత్యంలో ఉన్నా సరే, లేదా భగవంతుని యొక్క చెంతనే ఉన్నా సరే ఆయన ఎలాగ మిక్కిలి దుఃఖంలో ఉన్నాడు అనేది మనం చూసాము. సిమిలర్గా చాలామంది వారు దుఃఖాల్లో ఉన్నప్పుడు భగవంతుని దగ్గరికి వెళ్తారు. వెళ్ళినా సరే కొన్నిసార్లు వారి దుఃఖం దూరం అవ్వకపోవచ్చు. ఎందుకు అవ్వదు అనేది మనం విన్నామన్నమాట. ఏ విధంగా అర్జునుడు భగవంతుతో ఉన్నా సరే భగవంతుడి నుంచి ఆయన భగవంతునికి ఆయన చెప్తున్నంత కాలము ఆయన దుఃఖం దూరం అవ్వలేదు, ఇంకాస్త కన్ఫ్యూజ్ అయ్యాడు. కానీ ఎప్పుడైతే భగవంతుడి నుంచి వినడం ప్రారంభిస్తాడో ఆయన దుఃఖం దూరం అవుతుంది, రైట్? అదేవిధంగా మనం కూడా భగవంతుని దగ్గరికి వెళ్ళినప్పుడు కేవలం దర్శనం మాత్రమే కాదు, భగవంతుడి నుంచి మనం వినాలి. అండ్ భగవంతుడి నుంచి మనం ఎలా వింటాము? ఆయన మనకిచ్చిన శాస్త్రం ద్వారా వింటాము. ఆ శాస్త్రం కూడా ఎవరి ద్వారా? గురువుల ద్వారా. కాబట్టి భక్తుల ద్వారా, గురువుల ద్వారా వారి సాంగత్యంలో భగవంతుడు మనకిచ్చిన శాస్త్రాన్ని అధ్యయనం చెయ్యడం ద్వారానే నిజంగా మనము భగవంతుని యొక్క సంపూర్ణ ఆయన సహకారాన్ని తీసుకుంటున్నట్టు. అది ఎపిసోడ్ మనం అర్థం చేసుకున్నాం లాస్ట్ క్లాస్లో. సో ఈరోజు నేను చెప్పబోయే శ్లోకము అత్యంత ముఖ్యమైన శ్లోకం.
సో నేను చెప్పినట్టుగా అర్జునుడు కుప్పకూలిపోయాడు. అనేక కారణాలు చెప్పాడు కృష్ణుడు ఎందుకు యుద్ధం చేయకూడదు అని చెప్పి. అయినా సరే మరి అన్ని కారణాలు చెప్పినప్పుడు ఆయన ప్రశాంతం అవ్వలేదు, అయినా ఇంకా కన్ఫ్యూజన్గానే ఉన్నాడు. ఎందుకంటే ఇంకొక సైడ్ నుంచి చెయ్యాలి, ఇంకో సైడ్ చేయకూడదు. కాబట్టి ఇది సాధారణ, నేను రెడ్ షర్ట్ వేసుకోవాలా, బ్లూ షర్ట్ వేసుకోవాలా, ఇడ్లీ తినాలా, దోశ తినాలా, ఇలాంటి చిన్న విషయం కాదు ఇది. ఇక్కడ ఆయన జీవన మరణ సమస్య అంతకన్నా ఎక్కువ. కాబట్టి అర్జునుడు ఆ సందర్భంలో ఒక నిర్ణయాన్ని తీసుకుంటాడు, తన జీవితాన్ని మార్చేసే నిర్ణయం. ఆ శ్లోకం ఏంటంటే, <clears throat> కార్పణ్యదోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేత యచ్శ్రేయస్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యాస్తేహం షాది మాం త్వం ప్రపన్నం. అర్జునుడు అంటాడు, ఓ కృష్ణ, నేను కృపణ బుద్ధి కలగడం వలన నేను నా యొక్క విచక్షణ శక్తిని కోల్పోయాను, అపహత స్వభావ. కాబట్టి ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, నేను ఏం చేయడం శ్రేయస్కరము, దయచేసి నాకు నిస్సంకోచంగా చెప్పండి. ఎటువంటి ఇప్పుడు నేను మీ యొక్క శిష్యుడిని మరియు మీకు శరణాగతం అయ్యాను ఇప్పుడు, కాబట్టి దయచేసి నా మీద దయతలిచి నాకు మార్గనిర్దేశకం చెయ్యండి అని అర్జునుడు ఇక్కడ అడుగుతున్నారు అనమాట. సో ఇందాక చెప్పినట్టు అర్జునుడు నిర్ణయం తీసుకుంటాడు. ఎంతవరకు జరిగింది ఒక ఎత్తు, ఇక్కడ నుంచి ఒక ఎత్తు. నేను ఎప్పుడు చెప్తుంటా, భగవద్గీతలో 700 శ్లోకాలు ఉంటాయి, 18 అధ్యాయాలు ఉంటాయి. కానీ భగవద్గీత 2వ అధ్యాయం 7వ శ్లోకం వరకు ఒక ఎత్తు, అంటే ఈరోజు చర్చించుకున్న శ్లోకం. మరి 2వ అధ్యాయం 7వ శ్లోకం నుంచి ఒక ఎత్తు. This is the turning point. అర్జునుడి జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అనమాట, రైట్? ఎందుకంటే ఆయనకి అంత పెద్ద సమస్య వచ్చింది. జీవితంలో ఎప్పుడు కూడా ఇంతటి పెద్ద సమస్య ఆయనకి రాలేదు. మొదటిసారి ఆయన ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నాడు. ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంటాను అని ఏ రోజు అనుకొని ఉండడు ఆయన. నా చేతులతో నేను, అంటే ఆయనకు తెలుసు, నేను ఇప్పుడు ఒక క్షత్రియుడిగా యుద్ధం చెయ్యాలి, నా ధర్మం నిర్వర్తించాలి, కాబట్టి అది ప్రాణం కన్నా ధర్మం ముఖ్యం. అదే సమయంలో కానీ ధర్మం కోసం ఎవరిని చంపాలి ఇప్పుడు నేను? నన్ను ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించిన నా భీష్మ పితామహుని చంపాలా, నన్ను నా గురువుగా నాకు మొత్తం నేర్పించిన ద్రోణుని చంపాలా? కాబట్టి చాలా చాలా క్లిష్ట పరిస్థితి అర్జునుడి విషయం.
రైట్? సో మనందరి జీవితాల్లో కూడా ఇలాంటి పరిస్థితి ప్రతి ఒక్కరి జీవితంలో వస్తుందండి. ఒక సందర్భం కాదు, మల్టిపుల్ సందర్భాలు అయి ఉండొచ్చు. మనం ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించిన వ్యక్తికి అది అయి ఉండొచ్చు. ఆరు మన జీవితాంతం మనము ఏదో నేను బాగా చదువుకోవాలి, ఉద్యోగంకి వెళ్ళాలి, సో చదువుకుంటా ఉద్యోగం వెళ్తావు, మొదటి శాలరీ వస్తుంది, ఇప్పుడు నేను నా కుటుంబ సభ్యుని చూసుకోవడానికి సడన్గా ఏదో యాక్సిడెంట్ అవ్వచ్చు. Or can be anything. మనం ఏదో ఊహించుకుంటాం, ఒక నాకు మంచి కెరియర్, మంచి ఫ్యామిలీ వస్తుంది, మంచి సంబంధం, ఆ వచ్చిన ఆడపిల్ల, వచ్చిన అమ్మాయి నీ జీవితంలో నీకు సుఖాన్ని ఇవ్వడం బదులు అనిపిస్తుంది నాకెందుకురా ఈ కర్మ అని చెప్పి. సో చాలాసార్లు జీవితంలో ఎన్నో విషయాలు మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది. కొన్ని కొన్ని షార్ట్ టర్మ్ ప్రాబ్లమ్స్, కొన్ని కొన్ని లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు అనమాట. సో కొన్నిసార్లు మనం అంతా జాగ్రత్తగా ఉన్న మనకి ఏ వ్యసనాలు ఉండకపోవచ్చు, కానీ సడన్గా అనారోగ్యం రావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా నేను చెప్పినట్టుగా ఈ భౌతిక ప్రపంచం ఎలాంటిది? దావానలం లాంటిది. దావానలంలో అంటే ఎవరో కల్పిస్తేనే ఆ ఫారెస్ట్ ఫైర్ రాదు, అంటే ఆ దావానం రాదు. ఇందులో మన జీవితంలో ఎవరో తలుచుకుంటేనే కాదు. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నాం, రోడ్డు మీద వెళ్తున్నాం, చాలా జాగ్రత్తగా బండి నడుపుతున్నాం, అన్ని రూల్స్ ఫాలో అవుతున్నాం, అయినా సరే ఎదుటివాడి వాడు ఫాలో అవుతాడు, వాడి తప్పు వల్ల కూడా నీకు యాక్సిడెంట్ అవ్వచ్చు. కాబట్టి మెటీరియల్ లైఫ్లో ప్రతి ఒక్క చిన్న పెద్ద ఎవ్వరు దీనికి అతీతులు కాదు. ప్రతి ఒక్కరూ ఏదో సమయంలో జీవితంలో ఒక షేక్ అవ్వడం అనేది గ్యారంటీగా ఉంటుంది అది. కానీ అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఒక బద్ధజీవి ఏం చేస్తాడు? చాలాసార్లు కొన్నిసార్లు భగవంతుని నిందిస్తాడు, ఓ ఎందుకు ఇలా అయింది అని చెప్పి. కొన్నిసార్లు పరిస్థితులు నిందిస్తాడు, వ్యక్తులు నిందిస్తాడు, వీళ్ళ మీద తోసేస్తాడు, వాళ్ళ మీద తోసేస్తాడు. కొన్నిసార్లు ఆ దుఃఖం నుంచి బయటపడడం కోసం వ్యసనాలకి బానిస అవుతాడు, డ్రగ్స్ అని లేకపోతే ఆల్కహాల్ అని చెప్పి. కొన్నిసార్లు వీటి నుంచి మర్చిపోయి కళ్ళు పిల్లి ఎలా ఏదైతే కళ్ళు మూసుకొని పాలు తాగి ఎవరు చూడలేదు అనుకుంటారో, అదేవిధంగా కొన్నిసార్లు బద్ధజీవి మేబీ ఒక సినిమాకి వెళ్ళిపోతాను, అన్నీ మర్చిపోతాను, ఒక టీవీకి వెళ్ళిపోతాను, అన్నీ మర్చిపోతాను. సో ఈ విధంగా ఆ సమస్య నుంచి తప్పించుకోవాలని చూస్తాడు. చాలాసార్లు సమస్యని తప్పించుకోవాలని చూస్తాడు తప్ప ఆ సమస్యని ఎదుర్కోవాలని చూడరు. కానీ ఇక్కడ అర్జునుడి విషయం మనం చూసినట్లయితే ఆయన ఆ సిట్యుయేషన్, భగవంతుడు ఆయన పుట్టిన ఆ పరిస్థితి, నేను చెప్పినట్టుగా భగవంతుడు ఆయన్ని అక్కడే పెట్టాల్సిన అవసరం లేదు, భీష్ముడు ద్రోణుడు ఎదురుగా పెట్టాల్సిన అవసరం లేదు, ఇంకెక్కడైనా రథాన్ని తీసుకుని పెట్టుండొచ్చు. అప్పుడు అర్జునుడికి పరిస్థితి వచ్చేదే కాదు. కానీ ఎగ్జాక్ట్గా భీష్ముడు మరియు ద్రోణుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి తీసుకువెళ్ళి కృష్ణుడు ఆ రథాన్ని ఆపాడనమాట. అర్జునుడిని ఆ క్లిష్ట పరిస్థితుల్లో కృష్ణుడే పెట్టాడు ఇక్కడ. కరెక్ట్? సో అర్జునుడు, కానీ ఇక్కడ ఈ పరిస్థితిలో అర్జునుడు చాలా చాలా సిన్సియర్ స్టూడెంట్. మనం ఈ ఎపిసోడ్లో ఈ ఎపిసోడ్ 2 క్లాసులు చెప్తాను, ఈ శ్లోకం 2 క్లాసులు చెప్తాను నేను. సో అర్జునుడు ఇక్కడ ఈ శ్లోకం ద్వారా 2 విషయాలు చెప్తున్నాడు. ఒకటి తన సిన్సియారిటీ, రెండవది సరెండర్. సిన్సియారిటీ తెలుగులో చిత్తశుద్ధి అంటాము, సరెండర్ అంటే శరణాగతి. సో అర్జునుడి యొక్క 2 లక్షణాలు మనం చూస్తాం అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన సిన్సియర్.
ఆయన ఆ సమస్యను తప్పించుకోవాలని ప్రయత్నించలేదు, వేరే వాళ్ళ మీద నింద మోప ప్రయత్నించలేదు. ఆయన ఆ సమస్యని ఎదుర్కోవాలనుకున్నాడు అనమాట. ఎదుర్కోవాలనుకున్నాడు కాబట్టి ఆయన ఈ నిర్ణయం తీసుకుంటాడు. ఏంటది? ఇక్కడ చెప్తున్నాడు, శిష్యాస్తహం, ఈ రోజు నుంచి అర్జున నువ్వు నా స్నేహితుడు కాదు, నువ్వు నా బంధువు కాదు, ఈ రోజు నుంచి నువ్వు నా గురువువి, నేను నీ శిష్యుడిని, కాబట్టి దయచేసి నాకు ఉపదేశించు అని చెప్తారనమాట అర్జునుడు. మనం కూడా సమ్టైమ్స్ సినిమాలో చూస్తాం, హీరో అనేవాడు క్యాజువల్గా ఉంటాడు, జులాయిగా తిరుగుతూ ఉంటాడు. మోస్ట్లీ ఇంటర్వెల్స్ ఎక్కడో ఇది అవుతుంది, సడన్గా వాటిలో మార్పు వస్తుంది, అక్కడ నుంచి ఒక ఎత్తు, అంతవరకు ఒక ఎత్తు, అక్కడ నుంచి ఒక ఎత్తు. చాలామంది జీవితాలు అలాగే ఉంటాయి. ఒక వరకు ఒక స్టేజ్లో క్యాజువల్గా ఉంటారు, సడన్గా ఏదో సిచ్యువేషన్ సీరియస్ అవుతారనమాట. సో భగవద్గీతలో కూడా, భగవద్గీత అనే ఈ స్టోరీలో రెండవ శ్లోకం, రెండవ అధ్యాయం 6వ శ్లోకం వరకు ఒక ఎత్తు అయితే, రెండవ అధ్యాయం 7వ శ్లోకం నుంచి మిగతాదంతా ఒక ఎత్తు. ఇంతవరకు అర్జునుడు కృష్ణుడు చెప్తున్నాడు, కృష్ణ మన యుద్ధం చేయకూడదు కదా, కారణం 1, కృష్ణుడు ఎస్ ఎస్ ఎస్, కారణం 2 ఎస్ ఎస్ ఎస్, కారణం మూడో కారణం ఎస్ ఎస్ ఎస్, నాలుగో కారణం. అంతే తప్ప కృష్ణుడు స్థానాన్ని అర్జునుడు గుర్తించలేకపోయాడు. కృష్ణుని ఒక సాటి తోటి వ్యక్తిగా పరిగణించాడు. అండ్ కృష్ణుడిని చాలా క్యాజువల్గా తీసుకున్నాడు. సరే నా బంధువేలే, నా ఫ్రెండేలే, నా ఈక్వల్లే అనుకున్నాడు తప్ప కృష్ణుడిని భగవంతునిగా గుర్తించలేదు, గురువుగా గుర్తించలేదు ఆయన అక్కడ. రైట్? కానీ ఇక్కడ తన యొక్క మేధ సరిపోలేదు. అర్జునుడు సాధారణ వ్యక్తి కాదండి. అర్జునుడు గొప్ప మేధావి, 4 వేదాలు నేర్చుకున్నవాడు, పాండవులందరిలోకి అత్యంత ఫేమస్. అతడు శక్తి రీత్యా చూసినా సరే అందరికన్నా ఎక్కువ ఫేమస్. మరియు ఆయన యొక్క సౌందర్యం, అర్జునుడు అందరికన్నా అందగాడు, అద్భుతమైన మ్యూజిషియన్ అండ్ స్కాలర్, అన్ని ఫేమస్. అన్ని విషయాలు చూసుకున్నా సరే అర్జునుడు భౌతిక లోకంలో పెద్ద సెలబ్రిటీ అని చెప్పుకోవచ్చు అనమాట. అంతటి సెలబ్రిటీ కూడా ఈ సమస్యను దాటలేకపోయాడు. అండ్ ఈ లోకంలో మనం చూస్తే కొంచెం పేరు ప్రఖ్యాతులు ఉన్నా సరే నాకెందుకు భగవద్గీత, మేబీ వీళ్ళ జీవితంలో వీళ్ళు మిజరబుల్ పీపుల్ అయి ఉండొచ్చు, అందుకనే వీళ్ళు రామకృష్ణ అనుకుంటున్నారు, నాకేం తక్కువ, నాకు అద్భుతమైన కెరియర్ ఉంది, సంపద ఉంది, నాన్నగారిచ్చిన ఆస్తి ఉంది, నెక్స్ట్ ఫేమస్. సో చిన్న చిన్న వాటికి మనం మురిసిపోయి మనకు భగవంతుడు అవసరం లేదనుకుంటాం. కానీ ప్రతి ఒక్కరికి గురువు అనేవాడు అవసరం పడతాడు, ప్రతి ఒక్కరికి భగవంతుడు అనేవాడు అవసరం పడతాడు. ఆ విషయం మీకు ఈరోజు తెలియచ్చు, లేకపోతే రేపు తెలియచ్చు. అర్జునుడు లాంటి వాడికి కూడా అవసరం పడ్డాడు ఇక్కడ భగవంతుడు. రైట్? సో అర్జునుడు ఏం చేశారు ఇక్కడ? ఆయన ఈ శ్లోకం కార్పణ్య దోషాల శ్లోకంలో క్లియర్ కట్గా తన యొక్క సిన్సియారిటీని చూపిస్తున్నారు, తన చిత్తశుద్ధిని, తన శరణాగతిని. ఫస్ట్ ఏమంటారంటే కార్పణ్య దోషో అపహత స్వభావ చెప్తున్నారు. మొట్టమొదటిగా అర్జునుడు ఏమంటున్నారు? ఓ కృష్ణ, కార్పణ్య దోషో, నా హృదయము దోష అపహత స్వభావ. నేను కార్పణ్య అనే పదం కృపణ నుంచి వస్తుంది. ఈ కృపణ దోషం వలన నేను ఏమైంది, నా యొక్క నేను నా యొక్క వివేకాన్ని ఉపయోగించలేకపోతున్నాను అంటున్నారు. ఏమంటున్నారు? కృపణ దోష అని చెప్తున్నారు. కృపణ అంటే తెలుగులో సింపుల్ చెప్పాలంటే మైజర్, పిసినారి అని అర్థం అనమాట. కృపణ అంటే పిసినారి అని అర్థం. సో అర్జునుడు ఇక్కడ ఏమంటున్నారు? కృపణ దోష అన్నారు. పిసినారి అంటే ఏంటండి? ఫర్ ఎగ్జాంపుల్, నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, బోల్డంత సంపద ఉంది, కానీ ఎవరికి భిక్ష ఇవ్వట్లేదు, పిల్లికి కూడా భిక్షం పెట్టట్లేదు నువ్వు, అవునా? సో అలాంటి వాడిని ఏమంటే పిసినారి అంటారు. నీ దగ్గర డబ్బులు లేవు, నువ్వు సహాయం చేయలేదు, అప్పుడు పిసినారి అనరు, నిస్సహాయత అంటారు. కానీ నీ దగ్గర బోల్డ్ అంత సంపద ఉంది, ఆ సంపద నీకు వినియోగించట్లేదు. కొంతమంది అలాగే ఉంటారండి. ఒకసారి ఒక పడవలో అందరూ గంగానదిలో వెళ్తున్నారు. సడన్గా ఒక వ్యక్తి ఫోటోలు దిగుతున్నాడు అనమాట. ఫోటోలు తీస్తూ తీస్తూ ఆ పడవ షేక్ అయినప్పటికీ దబేలం పడిపోతాడు. వాడికి ఈత రాదు నదిలోకి. అందరూ చూస్తారు, అయ్యో పాపం పడిపోయాడే, అయ్యో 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 అని చెప్పి అందరూ వెంటనే తను చెయ్యి అందిస్తారు. అందించి నీ చెయ్యివ్వు, నీ చెయ్యివ్వు, చెయ్యివ్వు అంటున్నారు. ఆడు బుడుబుడు మునిగిపోతున్నాడు కానీ చెయ్యి ఇవ్వట్లేదు. చెయ్యివ్వు చెయ్యివ్వు అంటున్నారు. పాపం బయట ఉన్న అంటే పడవలో ఒక వ్యక్తి, ఒక పెద్ద ఆయన, చెయ్యివ్వయ్యా పట్టుకుని చెయ్యివ్వు చెయ్యివ్వు అంటే ఆడు చెయ్యి ఇవ్వట్లేదు అనమాట. బుడబుడ మునిగిపోతున్నాడు, చెయ్యి పైకి ఎత్తట్లేదు. అప్పుడు ఆ పడవలో వేరే వాళ్ళు అంటారనమాట, సార్ వాడి పిసినారి పీనుగు సార్, మామూలు వాడు కాదు సార్, ఏదైనా ఇవ్వు అంటే ఇవ్వడు సార్, నా చేయి తీసుకో అని చెప్పు, అప్పుడు చేయి అందిస్తారు చూడతారంటారనమాట. అప్పుడు పెద్ద నా చేయి తీసుకో, నా చేయి తీసుకో అంటే ఇమ్మీడియట్గా నీళ్ళలో మునిగిపోతున్న వాడు తన చేయి అందిస్తారనమాట. చెయ్యు అన్నప్పుడు చెయ్యి లేపడు, అంటే ప్రాణం పోయినా పర్వాలేదు, నా ఒట్టి చేయని కూడా వేరే వాళ్ళకి ఇవ్వను నేను. సో నా చేయి తీసుకుంటే ఆ తీసుకోవడం తీసుకుంటాను, వెంటనే చేయి పట్టుకుంటాడు అనమాట. సో ఇలాంటి వ్యక్తులు మనకి రోజు కనిపిస్తూనే ఉంటారు. వీళ్ళనే పిసినారి అంటారనమాట. కానీ ఇక్కడ అర్జునుడు ఏమంటున్నాడు? కార్పణ్య దోష అంటున్నారు, అంటే పిసినారి అంటున్నారు అర్జునుడు. అర్జునుడు ఎలా పిసినారి అండి? వాళ్ళు క్షత్రియులు, గొప్ప దాన ధర్మాలు చేస్తారు. సో ఇక్కడ ఈ కృపణ అనే పదానికి, ఈ పిసినారి దానికి వేరే అర్థం ఉందండి. అదేంటంటే నేను చెప్పినట్టుగా ఒక కోటీశ్వరుడు ఉండొచ్చు. ఆ కోటీశ్వరుడికి <clears throat> బోల్డంత సంపద ఉంది, దాన్ని ఆయన సద్వినియోగం చేసుకోకపోతే ఆయన పిసినారి. సిమిలర్గా ఒక జీవి, ఒక ఆత్మ 84 లక్షల, I repeat, 84 లక్షల జీవరాశులులో తిరుగుతుంది. 84 lakh species. అందులో మనిషి జన్మ ఒకటి. అలాంటి మనిషి జన్మలో పుట్టడం అంటే, మనిషిగా జన్మించడం అంటే వాళ్ళు కోట్లాధికారి కాదు, లక్షల కోట్లాధికారి అని చెప్పుకోవచ్చు. లక్షల కోట్లాధికారిగా పుట్టడం ఎంత ఇదో, సింపుల్గా మనిషి జన్మగా పుట్టడం అంత దుర్లభం. అలాంటి మనిషి జన్మగా నువ్వు పుట్టిన తర్వాత, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోట్లాధికారిగా ఉండి కూడా నువ్వు రూపాయి ఖర్చు అయిపోతే నువ్వు పిస్తున్నారంటారు కదా. అదేవిధంగా నువ్వు మనిషి జన్మ ఎత్తిన తర్వాత నువ్వు ఆత్మ సాక్షాత్కారం గురించి తెలుసుకోకపోతే, ఎందుకంటే మనిషి జన్మ పుట్టిన తర్వాత తెలుసుకోవాల్సిన పని అది. మనుష్య జనామాపయ్య రాధాకృష్ణ నాబాజియా. మనిషి అంటూ పుట్టిన తర్వాత నువ్వు భగవంతుని గురించి తెలుసుకోకపోతే ఏంటది, నువ్వు తెలిసి తెలిసి విషం తిన్నట్టు అని చెప్పి శాస్త్రం చెప్తుంది. సో శాస్త్రం కృపణ అంటే అర్థం ఏంటంటే, మనిషి అంటూ పుట్టిన తర్వాత వాడు మనిషి చేయాల్సిన పనులు చేయడం మానేసి జంతువు చేయాల్సిన పనులు చేసినప్పుడు వాడిని కృపణ అంటుంది శాస్త్రం. సో అర్జునుడు ఏమంటున్నాడు, కార్పణ్య దోష అంటే శారీరక వ్యామోహం, సింపుల్ చెప్పాలంటే అంతే కదా. మనిషి అంటే ఇప్పుడు ఆత్మస్థాయిలో వ్యవహరించాలి కానీ శారీరక వ్యామోహం. సో అర్జునుడు ఇక్కడ ఫస్ట్ ఏం చెప్తున్నాడు, కృష్ణ నేను శారీరక వ్యామోహంలో పడిపోయాను కాబట్టి నా విచక్షణ కోల్పోతున్నాను, నా వివేకం కోల్పోతున్నాను చెప్తున్నాడు. అంటే స్టెప్ నెంబర్ 1 అర్జునుడి యొక్క సిన్సియారిటీ, చిత్తశుద్ధి మనం ఎలా చూడొచ్చు అంటే, ఒక గురువు దగ్గర ఆశ్రయం తీసుకుంటున్నాడు అర్జునుడు, అవునా కాదా? ఒక గురువు దగ్గర ఆశ్రయానికి వెళ్ళినప్పుడు ఆదర్శవంతమైన శిష్యుడు ఎలా ఉండాలి, అది సబ్జెక్ట్ మ్యాటర్ ఈ రోజుది. నెక్స్ట్ ఎపిసోడ్, 2 ఎపిసోడ్స్. ఒక గురువు దగ్గర మన ఆశ్రయానికి వెళ్ళినప్పుడు మన యొక్క యాటిట్యూడ్ అంటే మన యొక్క స్వభావం ఎలా ఉండాలి, ఎలా ఉండాలంటే ఫస్ట్ మన యొక్క నిస్సహాయతను వ్యక్తపరచాలి. సో అర్జునుడు తన ప్రాబ్లం ఓపెన్గా చెప్తున్నాడు, నేను శారీరక వ్యామోహంలో పడిపోయాను అని చెప్తున్నాడు అనమాట. ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పాను మీకు, సెకండ్ ఎపిసోడ్లో ధృతరాష్ట్రుడు అర్జునుడు ఇద్దరు కూడా శారీరక వ్యామోహంలో పడిపోయారు. ధృతరాష్ట్రుడు శారీరక వ్యామోహంలో పడిపోవడం వలనే ఆయన తన కొడుకు దుర్యోధనుడు తప్పు చేస్తున్నాడని తెలిసినా సరే తన కొడుకుని మందలించలేదు. ఎందుకంటే నా కొడుకు కాబట్టి మందలించలేదు సరికదా తన కొడుకు సమర్థించాడు. శారీరక వ్యామోహం, తన తండ్రిగా తను చేయాల్సిన బాధ్యత చేయలేదు, ఒక రాజుగా తను చేయాల్సిన బాధ్యత చేయలేదు ధృతరాష్ట్రుడు. అర్జునుడి విషయంలో ఏమైంది, సేమ్ స్టోరీ, ఆయన కూడా శారీరక వ్యామోహంలో పడిపోయాడు. తద్వారా అక్కడ తను ఇప్పుడు యుద్ధం చేయాలి, ధర్మాన్ని స్థాపించాలి తిరిగి. ఒక స్త్రీని అవమానించారు వాళ్ళు, దుర్యోధన దుశ్శాసనుడు. అంటే ఒక రాజు అనేవాడే అధర్మానికి పాల్పడితే ఇక రాజ్యంలో ధర్మం ఎలా ఉంటుంది? అందరూ రాజుని ఫాలో అవుతారు. కాబట్టి వాళ్ళు యుద్ధం చేయడం వాళ్ళ ధర్మం అయినా సరే అక్కడ ఎదురుగా ఉన్నది భీష్ముడు ద్రోణుడు కాబట్టి ఆ వాళ్ళతో శారీరక బంధం ఉంది కాబట్టి అర్జునుడు కూడా శారీరక వ్యామోహంలో పడిపోయాడు. తద్వారా యుద్ధం చేయలేకపోతున్నాడు అనమాట.
ఇందాక చెప్పినట్టుగా అదే కృష్ణుడు రథాన్ని తీసుకెళ్ళి భీష్ముడు అర్జునుడి బదులు వేరే ఎవరి ముందు పెట్టినా సరే అర్జునుడు హ్యాపీగా యుద్ధం చేసేవాడు. ఏ అప్పుడు రక్తపాతం లేదా? అప్పుడు మనుషులు చావరా? అప్పుడు స్త్రీలు విధవరాలు అవరా? అప్పుడు అవన్నీ నువ్వు ఆలోచించుండేవాడవా? కానీ వీళ్ళు వచ్చినప్పుడు ఆలోచించావు నువ్వు అవన్నీ. సో అర్జునుడికి అట్లీస్ట్ తను తప్పును ఒప్పుకుంటున్నాడు. కాబట్టి ఒక శిష్యుడు అనేవాడు గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు చేయాల్సిన ఫస్ట్ పని ఏంటంటే ముందు ఆ గురువు దగ్గరికి వెళ్ళి తన గొప్ప చెప్పుకోకూడదు, తన గొప్పతనం చెప్పుకో, తన సమస్యను చెప్పుకోవాలి. అందుకే అంటుంటాను, నేను ఎప్పుడు క్లాస్ వెళ్ళమంటాను, మీరు టెంపుల్లోకి వస్తున్నప్పుడు మీ చెప్పులతో పాటు మీ అహంకారాన్ని కూడా బయటనే వదిలిపెట్టి రండి అని చెప్తాను నేను. మనం చెప్పులు వదిలిపెట్టి వెళ్తాం, చెప్పులు వేసుకుని లోపలికి వెళ్ళము, రైట్? చెప్పుల స్థానం బయటనే. అదేవిధంగా అహంకారాన్ని కూడా విడిచిపెట్టి రండి అంటే అర్థం ఏంటంటే, అదర్వైజ్ నేను ఒక కలెక్టర్, నేను ఐఏఎస్ ఆఫీసర్ని, గజిటెడ్ ఆఫీసర్, నేను పెద్ద బిజినెస్ మ్యాన్ని, ఇదంతా ఏంటంటే మన యొక్క అహంకారం, అంటే that is identification. ఆ ఐడెంటిఫికేషన్తో వెళ్తే అక్కడ ఈయన చెప్పేది ఏంట్లే, నాకు తెలియదు ఏంట్లే, నా వయసు ఎంత, ఈయన వయసు ఎంత, నా విద్యా అర్హత ఎంత, ఈయన విద్యా అర్హత ఎంత, నా సంపద ఎంత, ఈయన సంపద ఎంత, ఇలా లెక్కలు వేసుకున్నప్పుడు అప్పుడు నువ్వు ఏం వినలేవు ఆయన నుంచి. అందుకే అంటారు, ఒక డాక్టర్ దగ్గరికి, ఒక టీచర్ దగ్గరికి, గురువు దగ్గరికి, డాక్టర్ దగ్గర, వైద్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పుడు ఏంటది, మన అహంకారాన్ని పక్కన పెట్టాలి. పెట్టి మన సమస్యని ఏమాత్రం సంకోచం లేకుండా నిస్సిగ్గుగా చెప్పాలి అంటారనమాట. డాక్టర్ దగ్గరికి వెళ్ళి నీ వెనకాతల ఏదో చెగ్గడ్డ వస్తుంది, అమ్మో నేను చూపించుకో నాకు సిగ్గు అని చెప్పి ఏం ప్రాబ్లం ఓకే డాక్టర్ అంటే డాక్టర్ నీకు హెల్ప్ చేయలేడు. అదేవిధంగా గురువు దగ్గరికి వెళ్ళి నీ సమస్యని నిస్సంకోచంగా చెప్పకపోతే గురువు కూడా ఎలా హెల్ప్ చేస్తారు నీకు, right? Identifying the problem is half solution. నీ సమస్యని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒప్పుకుంటేనే అక్కడే సగం పరిష్కారం వచ్చినట్టు అనమాట. సో అర్జునుడు ఏం చేస్తారు ఇక్కడ, ఫస్ట్ కార్పణ్య దోషో అపహత స్వభావ అంటున్నారు అనమాట. ఏం చెప్తున్నారు, my dear Krishna, నేను శారీరక వ్యామోహంలో పడిపోయాను. అంటే అర్జునుడు ఓపెన్గా ఒప్పుకుంటున్నాడు, నేను శారీరక వ్యామోహంలో పడిపోయాను కాబట్టి ఇప్పుడు నాకు బుర్ర పనిచేయట్లేదు. అపహత స్వభావ, ఇది నాకు న్యాచురల్ కాదు. ఇది అపహత అంటే it's artificial for me, నేను మామూలుగా ఇలా ఉండను. కాబట్టి పృచ్ఛామి అంటే మిమ్మల్ని అడుగుతున్నాను నేను, త్వాం మిమ్మల్ని, త్వాం అంటే మీరు, మిమ్మల్ని నేను అడుగుతున్నాను. పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢ చేత. ధర్మ సమ్మూఢ చేత అంటే నేను ఏది ధర్మము ఏది అధర్మము నాకు అర్థం కావట్లేదు. చూడండి ఇక్కడ అర్జునుడి సమస్య సాధారణ సమస్య కాదు. ఇక్కడ ఇది ధర్మము ఇది అధర్మము, ఇప్పుడు ఏం చేస్తావంటే crystal clear, white and black. కాబట్టి అర్జునుడు బై డిఫాల్ట్ ధర్మాన్నే ఎంచుకుంటాడు.
అర్జునుడు బై డిఫాల్ట్ ధర్మాన్ని, కానీ ఇక్కడ రెండు కూడా ధర్మాలే. ఒకటి క్షత్రియ ధర్మం, రాజధర్మం. ఏంటది? అక్కడ ధర్మాన్ని నిలబెట్టడం అనేది ఆయన క్షత్రియ ధర్మం అనమాట. రెండోది ఏం ధర్మము? రెండోది ఒక గృహస్థ ధర్మము, ఒక శిష్యుడికి ఉండే ధర్మము, రైట్? ఒక శిష్యుడిగా ఆయన ద్రోణాచార్యుని గౌరవించాలి, రైట్? సిమిలర్గా ఒక కుటుంబ సభ్యుడిగా భీష్ముడి పట్ల కృతజ్ఞతాభావం చూపించుకోవాలి. కాబట్టి రకరకాల అంటే ధర్మాల్లో కూడా అనేక కేటగిరీస్ ఉంటాయి. ఒకటి స్వధర్మము, ఒకటి పరోధర్మము, ఒకటి న్యాయధర్మము, ఒకటి కులధర్మము, ఒకటి రాజధర్మము, ఒకటి స్త్రీ ధర్మము. ఇలాగా ధర్మాల్లో కూడా అనేక రకాలు ఉంటాయి. కొన్నిసార్లు ధర్మాలు అంటే రెండు కరెక్ట్ విషయాల్లో కూడా కన్ఫ్లిక్ట్ వస్తుంది. ఎగ్జాంపుల్ మీకు చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్రాహ్మణుడు ఇంటి బయట ఉన్నాడు, ఎర్లీ మార్నింగ్ కూర్చున్నాడు, అరుగు మీద కూర్చున్నాడు. అక్కడ ఒక గోమాత పరిగెట్టుకుని పారిపోతుంది అనమాట, భయంతో పారిపోతుంది. పారిపోయి ఆ ఇంటి బయట దాటిన తర్వాత రెండు సందులు, మూడు సందులు ఉన్నాయి, ఇటు ఇటు మూడు సందులు ఉన్నాయన్నమాట. ఒక సందులోకి వెళ్ళిపోయింది. వెనకాతలో కసాయుడు పెద్ద కత్తి పట్టుకుని వస్తా పరిగెడుతున్నమాట, దేన్ని? గోమాతను చంపేయడానికి. అలా వచ్చినప్పుడు ఆయన గోమాత పరిగెట్టింది, వెనక తను పరిగెడుతున్నాడు. ఆ గోమాత మూడు సందులు ఒక సందు దూరిపోయింది. బ్రాహ్మణుడు చూశాడు అది. ఇప్పుడు కసాయుడు అడుగుతున్నాడు, ఓ పండిత, ఓ బ్రాహ్మణ, మీ ఇంటి ఎదురుగా ఒక గోమాత వెళ్ళింది కదా, ఏ సందులో దూరిందో చెప్తావా అని చెప్పి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఏం చేయాలి మీరే చెప్పండి. బ్రాహ్మణుడు నిజం చెప్పి గోమాత హత్యకు కారణం అవ్వాలా, అబద్ధం చెప్పి తన బ్రాహ్మణ ఆ వర్ణ ధర్మము, ఆ బ్రాహ్మణ ధర్మానికి అన్యాయం చేయాలా? ఏం చేయాలి? అఫ్కోర్స్ మనమైతే మన నోరు తెరిస్తే అబద్ధం ఆడతాము కాబట్టి మనకి పెద్ద విషయం కాదు ఇది. కానీ ఆయన నిజమైన నిశ్చలుడైన బ్రాహ్మణుడు, ఆయన ఏ రోజు అబద్ధం చెప్పి ఉండడు అనమాట. అందుకని కదా కసాయుడు కూడా అంత ధైర్యంగా అడుగుతున్నాడు బ్రాహ్మణుడిని. బ్రాహ్మణుడు అబద్ధం చెప్పడు కాబట్టి. సో ఆ బ్రాహ్మణుడు ఎప్పుడు తన యొక్క స్వధర్మం, ఆయన స్వధర్మం ఏమిటి? బ్రాహ్మణుల యొక్క స్వధర్మంలో one of the thing is సత్యం. సత్యం అనేది ఆయన స్వధర్మాల్లో ఒక అంగం అనమాట. కాబట్టి తన స్వధర్మం గురించి ఆలోచించాలా, లేకపోతే పరోధర్మం? అరే గోమాత ధర్మానికి ప్రతీక, కృష్ణుడికి అత్యంత ప్రాణమైన జీవి. సో గోమాత ప్రాణం కాపాడడము అది ముఖ్యమా, స్వధర్మం ముఖ్యమంటే? సో ఇక్కడ ఒకటి రైట్ ఒకటి రాంగ్ కాదు, రెండు రైటే. నిజం చెప్పడం రైటే, గోమాతను కాపాడడం రైటే. రెండు రైట్ల మధ్య ఆయన నలిగిపోతాడు అక్కడ ఆయన. సో ఏం చేయాలి? సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఇక్కడ నేను. అంటే ఇలాంటి అర్జునుడి పరిస్థితి ఇలాంటి పరిస్థితి అనమాట, ఎంతకన్నా క్లిష్టమైన పరిస్థితి.
సో ఆయన మూర్ఖుడైతే స్వధర్మానికి విలువిస్తాడు. లేదు గోమాత ఈ సందులో దాక్కుంది వెళ్ళి చంపే అంటాడు, వెళ్ళు అని చెప్పి. అదే ఆయన పరధర్మం విలువిస్తే గోమాతకి ఆయన తప్పుదారి తప్పుదోవ పట్టిస్తాడు. అక్కడ అబద్ధం చెప్పినట్టే, కానీ ఒక గొప్ప పని కోసం అబద్ధం చెప్పినా భగవంతుడు క్షమిస్తాడని ఆలోచిస్తాడు అనమాట. రైట్? సో జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. సిమిలర్ అర్జునుడి యొక్క విషయంలో చూస్తే ఇక్కడ అర్జునుడు it's not about right and wrong. Right and wrong అనే సమస్య వస్తే అసలు ఆలోచించాల్సిన అవసరమే ఉండదు. ఆబ్వియస్గా రైట్ ఎంచుకుంటాడు. కానీ రైట్ అండ్ రైట్ రెండూ కరెక్ట్లే, ఏం చేయాలి? సో కృష్ణుడు అడుగుతున్నాడు అనమాట, పృచ్ఛామి త్వం ధర్మ సమ్మూఢచేత, సమ్మూఢచేత అను. కాబట్టి నేను తరోగా కన్ఫ్యూజ్ అయి ఉన్నాను, నాకు ఏది రైట్ ఏది రాంగ్ అర్థం కావట్లేదు అని చెప్తున్నారు ఇక్కడ అర్జునుడు. నెక్స్ట్ ఏమంటున్నారు? యత్ శ్రేయ నిశ్చితం బ్రూహి తన్మే. ఏమంటున్నారు? కాబట్టి ఏది నాకు నిజంగా శ్రేయస్సో అది మీరు చెప్పండి అంటున్నారు అనమాట. ఏది శ్రేయస్సు అది మీరు నాకు చెప్పండి అంటున్నారు. So this is very important. నిశ్చితం అంటున్నారు. నిశ్చితం అంటే ఖచ్చితంగా చెప్పండి, ఎటువంటి సంకోచం వద్దు, ఎటువంటి మొహమాటం వద్దు, నిర్భయంగా చెప్పండి అంటున్నారు. కాబట్టి ఒక శిష్యుడికి గురువుతో ఆ గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు గురువుకి ఆ ధైర్యాన్ని ఇవ్వాలి శిష్యుడు. ఏమన్నా ధైర్యం ఇవ్వాలి? మీరు ఏం చెప్పినా నేను వింటాను అనే ధైర్యాన్ని ఇవ్వాలి. అలా ధైర్యాన్ని ఇవ్వకపోయినప్పుడు ఆ గురువు కూడా అంత సీరియస్గా తీసుకోడు. చాలా సందర్భాల్లో చాలామంది మా దగ్గరకు వస్తూ ఉంటారు, స్వామీజీ ఈ ప్రాబ్లం ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం ఆ ప్రాబ్లం చెప్తూ ఉంటారు. మేము సరే అంటాము, కానీ సమాధానం చెప్పే లోపలే వాళ్ళు మళ్ళీ ప్రాబ్లం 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 చెప్తూ ఉంటారు. సో అంటే వాళ్ళు వాస్తవంగా సమాధానం కోసం అడగట్లేదు, వారికి తమ సమస్యలు డంప్ చేయడం, అంటే తమ సమస్యలు ఎవరికో చెప్పుకోవాలి, ఎవరు వినరు కాబట్టి టెంపుల్ కాబట్టి చెప్తున్నాము. సో అలా అనుకున్నప్పుడు మన సమస్యలకి మనకి పరిష్కారం దొరకదు. సో ఆ గురువు గారు కూడా అర్థమైపోతుంది, వాళ్ళు కూడా ఏంటి ఊ ఊ అంటారు, అన్నిటికీ ఊ అనేస్తారు. సో స్వామీజీ నేను ఎలా చేస్తాను అనుకుంటా ఉంటారు, అలా చేస్తాను ఊ అంటారు అనమాట. ఏ విధంగా కృష్ణుడు కూడా అర్జునుడు మొదట ఏం చెప్తున్నాడు? ఆ కృష్ణ యుద్ధం చేయాలి, ఊ అన్న, యుద్ధం చేయకూడదు, ఊ, దీనికో ఫస్ట్ రీజన్ సెకండ్ రీజన్ అన్నిటికీ ఊ కొట్టారనమాట. ఎందుకంటే అక్కడ అర్జునుడు కృష్ణుడికి ఆ యొక్క భరోసా ఇవ్వట్లేదు, నేను తప్పు అయితే నన్ను మందలించు అనే భరోసా ఇవ్వలేదన్నమాట. కాబట్టి ఒక శిష్యుడు అనేవాడు మనము నిజంగా నేర్చుకోవాలి ఆధ్యాత్మిక జీవితంలో గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ గురువుకి ఆ యొక్క భరోసా ఇవ్వాలి. నేను తప్పు చేసినా సరే తప్పు చేస్తే నన్ను చెప్పండి, అండ్ ఇప్పుడు నేను రైట్ రాంగ్ నిస్సంకోచంగా చెప్పండి అనే ధైర్యాన్ని అభయాన్ని శిష్యుడు అనేవాడు గురువుకి ఇవ్వాలి. అప్పుడే ఆ గురువు అనేవాడు సహాయం చేయగలడు ఆ శిష్యుడికి. రైట్? సో ఈ యొక్క సబ్జెక్ట్ మీద మనము నెక్స్ట్ ఎపిసోడ్లో ఫర్దర్గా కంటిన్యూ చేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
sri krishna భగవానికి జై, srimad bhagavad gita జై. హరే కృష్ణ.
Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.